మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకాలను ఎలా అమలు చేయాలి అనే ఉద్దేశంతో అధిక ఆదాయం రాబట్టుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తున్నదండి. కాకుంటే చేసింది కూడా ఒక విషయంలో ఈ మద్యం రేట్లను ఇవాల్టి నుండి పెంచడం అయితే జరిగిందండి. గతంలో బీర్ల రేట్లను పెంచింది. అలాగే ఇప్పుడు మద్యము లిక్కరు ఎక్కువగా అమ్ముడయ్యే అవకాశాలు ఉంటాయి కదా, అందుకోసము లిక్కర్ మీద రేట్లు అయితే పెంచింది. ఎండాకాలం ముందు బీర్లు ఎక్కువగా ఎండాకాలంలో అమ్ముడవుతాయి కాబట్టి బీర్ల రేటు అప్పుడు ఆ మధ్యలో పెంచింది, ఇప్పుడు ఈ రేట్లు పెంచినాయి. అయితే దీనికి సంబంధించి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే అధిక ఆదాయము సమకూర్చుకోవడానికైతే రాష్ట్ర ప్రభుత్వం నానా రకాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నదండి. ఈ పెన్షన్లలో భాగంగా అలాగే 6 గ్యారంటీలలో భాగంగా ఇప్పటికే పథకాలు కొన్ని అమలవుతున్నాయి. ఇంకా కొన్ని పథకాలు అయితే కనీసము వాటి మీద ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదండి. ఈ తులం బంగారం విషయంలో, అలాగే ఈ మహిళలకు ఇచ్చే 2500 విషయంలో ఈ వీటి మీద అయితే ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. కాకుంటే పెన్షన్ల పైన మాత్రము ఖచ్చితంగా నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తున్నది. మనకు గతంలో చూసుకుంటే ఒక నెల క్రితము రాష్ట్ర సర్కారు కొత్త పెన్షన్ల గురించి ఎవరికైతే అందించాలి, అర్హులు ఎవరు అనే ఆలోచన చేసి కలెక్టర్లకైతే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. చేసి కూడా నెల రోజులు కావస్తున్నది, దాదాపుగా నెల రోజులు కావస్తున్నదండి. ఈ విషయంలో కూడా కొత్త పెన్షన్లు అందించే విషయంలో కూడా చకచక పనులైతే పూర్తి చేస్తున్నది. త్వరలోనే పెన్షన్లు కొత్తవి అందించనున్నది. కాకుంటే ఎవరికి అందించనున్నదనే విషయం తెలుసుకుంటే మాత్రము చాలా మటుకు కొంత మేరనే అందించనున్నది. అయితే ఈ విషయము కొత్తగానే ఉన్నా కానీ చాలామందికి పెన్షన్లు మాత్రం కొత్త పెన్షన్లు అందరికీ అందవనే నిజం, ఒక చేదు నిజం అనేది చెప్పుకోవచ్చునండి. అతి కొంతలో కొంతమందిని సెలెక్ట్ చేసి అయితే కొత్త పెన్షన్లు జూను వచ్చే నెలలో ఖచ్చితంగా అందించనున్నది. అలాగే ప్రస్తుతము తీసుకుంటున్న వారికి కూడా ఒక గుడ్ న్యూస్ అండి. ఈ నెల ఏప్రిల్ నెలకు సంబంధించి మనం పెన్షన్లు అయితే అందుకొని ఉన్నాం కదా, ఏప్రిల్ నెల పెన్షన్ అయితే ఈ నెలలో త్వరలోనే అప్డేట్ అయిందండి. అప్డేట్ అవ్వడమే కాదు, త్వరలోనే మన పోయిన నెలలో పడ్డట్టుగా లేటు కాకుండానే త్వరలోనే బ్యాంకులకు అలాగే పోస్ట్ ఆఫీసులకైతే ఈ నెల ముందుగానే విడుదల కానున్నాయి. ఇది ఒక మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చునండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నది ఏంటంటే ప్రజల నుంచి చాలా వరకు వ్యతిరేకత ఉన్నది.
ఇప్పటికే చాలామంది వ్యతిరేక ధోరణితో అందరూ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి అయితే చాలామంది అయితే వ్యతిరేకత ఎదురవుతున్నది గవర్నమెంట్కు. ఈ విషయంలో ఒక నిర్ణయం అయితే తీసుకున్నదండి. ఈ కొత్త పెన్షన్ల విషయంలో అలాగే పాత పెన్షన్లు ఇప్పటికే తీసుకుంటున్న పెన్షన్లో త్వరలోనే అందించాలని ఆలోచన చేసింది. అలాగే వచ్చే నెలలో కొత్త పెన్షన్లను కూడా అందిస్తామనే ఆలోచనలో ఉన్నదండి. ఎందుకంటే రాబోయే రోజులలో ఒక నెల వ్యవధిలోనే, దాదాపుగా నెల నెల 15 రోజుల వ్యవధిలోనే స్థానిక ఎన్నికలు రానున్నాయి. అలాగే దాని మీద ఉద్దేశించుకునే ఈ నిర్ణయం తీసుకున్నదండి. ఈ ఎన్నికల ముందే ఈ నిర్ణయం తీసుకొని ప్రజల నుండి మెప్పు పొందాలనే ఆలోచన అయితే చేస్తున్నదండి. కాకుంటే ఆదాయం ఎలా సమకూర్చుకోవాలి, ఇటు ఇవ్వాలి, ఇటు పెన్షన్లకు ప్రతి ఒక్క పథకము కూడా అమలు కావాలి. అలాగే ఎటువంటి నెగిటివ్ కూడా గవర్నమెంట్కు రాకూడదు. రెండు రకాల ఆలోచించుకుంటే కూడా ఏమి చెయ్యని ఏమి తోచని పరిస్థితి అయితే ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నది. ఒకవైపు పథకాలు అమలు చేయాలంటే డబ్బులు కావాలి. అలాగే ఇప్పుడు తీసుకుంటున్న ఈ మద్యము రేట్లు పెంచిన విషయంలో కూడా కాస్త ప్రభుత్వం మీద నెగిటివ్ అనేది ఏర్పడనున్నది. ఈ ఒక్కటే కాదండి, ఇంకా అధిక ఆదాయం కోసము నానా ప్రయత్నాలు కూడా చేస్తున్నది. ఎందుకంటే రాబో కాలంలో పథకాలు అమలు కావాలంటే సాధ్యాసాధ్యాలు కుదరవని గవర్నమెంట్ కూడా అర్థమైపోయింది. ఎక్కడ అప్పు పుట్టట్లేదు అనే వాస్తవం కూడా రేవంత్ రెడ్డి గారు స్వయంగా తెలపడం అంటూ జరిగింది. ఎందుకంటే రేపు ఎవరిని అప్పిచ్చి ఎవరిని అడగాలి అనే ఆలోచనలో ఉన్నది తెలంగాణ గవర్నమెంటు. ఏమి చేస్తున్నది, ఏ విధంగా పరిపాలిస్తున్నది అనేది మన ఇండియాలోనే అర్థమైపోయింది. దాని గురించే ఎవరు కూడా రేవంత్ రెడ్డిని కానీ కాంగ్రెస్ సర్కార్ను కానీ మన తెలంగాణ రాష్ట్రం నుంచి అయితే ఎవరు దగ్గరికి రానిచ్చే పరిస్థితి అయితే లేదు. అందుకోసమే ఏ విధంగా డబ్బులు సమకూర్చుకోవాలనే ఆలోచన చేస్తున్న ఈ తరుణంలో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నదండి. ఈ మద్యం రేట్ల నిర్ణయం అనేది తీసుకున్నది. అలాగే రాబో కాలంలో కూడా ప్రజలపైన ఇంకింత భారం పాడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉన్నదనేది వాస్తవం అండి. ఖచ్చితంగా వివిధ రకాలుగా ఇంకా ఏదైతే ఉన్నదో ఆదాయము దాని మీద ఎక్కడ పెడితే ఏ విధంగా ఆదాయం వస్తుందనే ఆలోచన అయితే ఖచ్చితంగా చేస్తున్నది. ఎట్టకేలకైతే కొత్త పెన్షన్లు అయితే వచ్చే నెల నుంచి వెళ్ళి కొత్త పెన్షన్లను రాష్ట్ర సర్కారు రేవంత్ గవర్నమెంట్ అయితే అందించనున్నది. అతి కొద్ది మందికేనండి, చాలా మందికి అయితే అందించే అవకాశం అయితే లేదనేది వార్త అయితే నిజమండి. ఫస్ట్ అయితే వికలాంగులకు ఫస్ట్, తర్వాత ఈ వితంతువులకు, తర్వాత కొన్ని వృద్ధులకు పెన్షన్లు అదివరకే కొంతమందిని అప్డేట్ చేసింది. మీకు గుర్తు లేదో కానీ నేను గత వీడియోలలో కూడా చెప్పడం అంటూ జరిగిందండి. వృద్ధులకు కొంతమందికి పెన్షన్లు అనేది అయితే జారీ చేసింది, కానీ వేరే ఏ పెన్షన్లను కూడా ఇవ్వలేదు. ఈ కొత్త పెన్షన్ల రూపంలో అయితే ఇప్పుడు వికలాంగులకు, అలాగే వితంతువులకు, ఒంటరి మహిళలకు ఈ మూడు రకాల పెన్షన్ల పైన దృష్టి పెట్టిందండి కొత్త పెన్షన్లు ఇచ్చే ఉద్దేశంలో. అయితే మనం తీసుకుంటున్నది ఇప్పుడు పాత పద్ధతిలోనే పెన్షన్ అనేది తీసుకుంటున్నామండి. 2016, అలాగే వికలాంగులకు 4016 రూపాయలు ప్రస్తుతం అయితే అందించడం అంటూ జరుగుతుందండి. కాకుంటే ఒక నెలలో వచ్చే పెన్షన్ 2 నెలల తరువాత తీసుకోవడం అంటూ జరుగుతుంది. దాదాపుగా ఒక నెల గడిచిన తర్వాతనైతే తీసుకోవడం అంటూ జరుగుతుందండి. ఆ విషయంలో కాస్త ప్రభుత్వము మానుకొని సకాలంలోనైతే పెన్షన్ అయితే అందచేస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రజలు ఈ పెన్షన్ పైన ఆధారపడి ఉన్న వారికి చాలా రకాలుగా ఇబ్బంది అయితే కలుగుతున్నది. ఆ ఇబ్బంది రాకుండా ప్రభుత్వం దృష్టికి అందరూ తీసుకెళ్ళాలి. తీసుకెళ్తేనే ఒక విధంగా ఆలోచించి ఏ నెల పెన్షన్ ఆ నెలలో, ఏ నెల పెన్షన్ ఇప్పుడు ఏప్రిల్ నెల పెన్షన్ దాదాపుగా ఏప్రిల్లోనే అందించే విధంగా సహకారం అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ తీసుకోవాలి. ఈ లేట్ అయితే చాలామందికి ఇబ్బంది అనేది కలుగుతున్నదండి. ఇక పెంచే ప్రభుత్వము, ఇప్పుడు పెన్షన్లు పెంచే ప్రభుత్వం అయితే ఆలోచన దిశగానైతే అడుగులు వేయడం లేదు. కానీ అడుగు వేస్తే మాత్రము ఈ ఎన్నికలలో ముందు ఏదైనా ఒక తగు నిర్ణయం అయితే తీసుకోవచ్చును. ఇప్పుడు అన్న విధంగా 4000 రూపాయలు ఇతర పెన్షన్లు, వికలాంగులకు ఇచ్చే 6000 రూపాయల పెన్షన్ల రూపంలో రాకున్నా, అంత పెద్ద మొత్తంలో అందించకున్నా కొంతలో కొంతనైనా పెంచి ఇచ్చే ఆలోచన చేస్తే బాగుంటుందనేది ప్రజల మాట అండి. ఖచ్చితంగా ఇది ప్రభుత్వానికి చేరవేయాలి. ఈ కొంతలో కొంత పెంచినా కానీ, ఎంత పెంచినా కానీ ప్రజలకు మంచిదే కదా. మీరు ఎలాగైతే ఇప్పుడు ఆదాయం ఎలా సమకూర్చుకుంటున్నారో అన్న ఆలోచన చేస్తున్నప్పుడు ప్రజలకు అందించే విషయంలో కూడా ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి కదా అండి. ఆ నిర్ణయం తీసుకుంటే కూడా ప్రజలు.